క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీకందరికీ ప్రేమ వందనములు, శుభములు. ఈ దినము విధవరాండ్ర కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం నాయన. మీరే ఎంతైనా నమ్మదైన దేవుడవు, జాలిగల దేవుడవు, ప్రేమగల దేవుడు, కరుణ వాత్సల్యత చూపించే దేవుడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, అద్భుత కార్యాలు జరిగించే దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి నిన్న ప్రతి విషయాన్ని నాయన సరిచేసే దేవుడు అయినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. మరి మీ కృపలో బలపరిచి భద్రపరిచి ప్రత్యేకంగా ఈ దినం మేము విధవరాండ్ర కొరకు ప్రార్థన చేస్తుంటుండగా నేను కనికరంగల కార్యం జరిగించి మీ కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరచుదురని, సహాయం దయచేదురని ప్రార్థిస్తుంటున్నాం. మీ యందు ఆనందించే బిడ్డలుగా నైనా మార్చండి, మీ సహాయం దయచేయండి. మిమ్మల్ని ప్రేమించే బిడ్డలుగా, మీ రాజ్యాన్ని కట్టే బిడ్డలుగా, అలాగే తండ్రి అనేకుల కొరకు నేను ప్రార్థన చేసేవారుగా నేను మరి వారిని అందరినీ కూడా మీరు మార్చుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి. మీరు వారితో ఉండండి, వారిలో ఉండండి, వారితో నేను వెళ్ళండి ప్రభా. వారు చేసే ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు తోడు నీడ ఉండి నడిపించి మీ కార్యం జరిగించి మీ హస్తాన్ని ఉంచి మీ కృప చూపించి బలపరచుదురని, భద్రపరచుదురని, దీవించుదురని, హెచ్చించుదురని, గొప్ప చేయుదురని, ఆరోగ్యముతో క్షేమముతో నెమ్మదితో నింపుదురని ప్రార్థన చేస్తున్నారు. అనారోగ్యంగా బాధపడుతున్నట్లయితే వారిని ముట్టండి. ఆయా విధమైనటువంటి సమస్యల చేత బాధపడుతున్నటువంటి వారిని నేను జ్ఞాపకం చేసుకుని ప్రత్యేకంగా గుర్తు చేసుకుంటున్నాం. వారిని నేను మరి కృప చూపించి కార్యాన్ని జరిగించి మీ నామాన్ని ఘనపరుచుకుందరని ప్రార్థిస్తున్నాం. మీకు అసాధ్యమైంది ఏది లేదు తండ్రి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. వారి పక్షా నుండి నేను మరి వ్యాజ్యమాడే దేవుడు అయినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. విధవరాండ్రను నేను మరి వారి యొక్క కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచే దేవుడైనందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. నేను ప్రేమగల తండ్రి, నేను వారిని ఎవరు కూడా పట్టించుకోకపోయినా తండ్రి, నేను మీరు తండ్రి చెంతను నిలిచి తండ్రి వారి కన్నీటిని తుడుస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు నాయన. మీ కృపలో బలపరచండి తండ్రి, భద్రపరచండి, దీవించండి. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. నేను వారికి కావాల్సినటువంటి ఆర్థిక అవసరతలు నేను తీర్చండి. వారి ఇరుకులో ఇబ్బందులు ఉన్నారా, బాధలో ఉన్నారా, శోధనలో ఉన్నారా, కష్టంలో ఉన్నారా, నష్టంలో ఉన్నారా, కన్నీటితో ఉన్నారా, వాటన్నిటిని నేను తుడిచివేయండి తండ్రి, లేకుండా చేయండి. ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించండి. వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించి, ఆశ్చర్యకార్యాలు జరిగించి, అద్భుత కార్యాలు జరిగించి మీ నామాన్ని ఘనపరుచుకుందరని ప్రార్థన చేస్తున్నాం. వారి పక్షాన యుద్ధం చేసి నేను ప్రతి సమస్య నుంచి విడిపించుదరని ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి విధవరాండ్రను జ్ఞాపకం చేసుకుని నేను ముట్టుదురని, బాగుపరచుదురని, స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం దయచేదురని, ప్రతి విధమైనటువంటి కార్యాలు వారి పట్ల జరిగించి మీ నామాన్ని ఘనపరుచుకుందరని, మీ చిత్తం వారి జీవితాల్లో జరిగించుదురని, మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ మీ చిత్తమైనటువంటి నేను మరి మార్గంలో, మీ యొక్క ఆజ్ఞల మార్గంలో, మీ పరలోక రాజ్య మార్గంలో నేను మరి ప్రయాణం చేస్తూ మిమ్మల్ని ఆనందింపజేసే వారినిగా, నేను అనేకులను నేను మీ వైపు త్రిప్పేవారినిగా మార్చుదురని ప్రార్థన చేస్తూ, నేను మీ గొప్ప కార్యాలు వారి పట్ల చూపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ దినం నుంచి నేను వారి జీవితాల్లో గొప్ప మార్పునైనా కనపరచుటకు సహాయం దయచేదురని, అన్ని విషయాల్లోనైనా మీ వైపు చూస్తూ ముందుకు సాగే భాగ్యం దయచేదురని, నేను మీ మీద ఆధారపడి జీవించే భాగ్యం దయచేదురని, మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించి మనుషులను నమ్ముకోకుండా నేను మిమ్మల్ని నమ్ముకొని జీవించినట్లుగా వారితో మీరు మాట్లాడి మహిమ పొందుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ రాజ్యానికి సిద్ధపరచుదురని మా ప్రభును మా రక్షకుడును మా కొరకు తిరిగి రానైన యేసు అతి పరిశుద్ధమైన ఘనమైన శక్తి గల నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.